హాయ్ అండి, మీరు Konaseema Vantalu channel నడుపుతారు కదండి?
అవునండి.
మేము మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చామండి. భలే ఉంది సావిత్రి ఫోటో. అది మాయాబజార్ అనుకుంటా.
మాయాబజార్ మన తోటికోడలమ్మా.
ఆ, తోటికోడలు సూర్యకాంతం.
బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ చాలా బాగున్నాయి.
ఉమ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి మినప సున్నుండలు చేస్తున్నాను. బెల్లం వేసి నెయ్యి వేసి చక్కగా మినప సున్నుండలు చేస్తున్నానండి. ఇలా చెప్పగానే అసలు మీకు అందరికీ నోరు ఊరిపోతూ ఉంటుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు మన ఛానల్లో ఒక వీడియో ఉందండి, మినప సున్నుండలు ఏ విధంగా చేసుకోవాలనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో తీసి పెట్టాను. ఇప్పుడైతే కొంచెం ఉండలు చుట్టడం దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి పిండి పట్టించుకొచ్చాము. ఇదిగోండి బెల్లం కూడా కలిపేస్తాను అనమాట. ఇదిగోండి పక్కన పెట్టేసి మా మనవడు కబుర్లు చెప్తున్నాడండి. ఇదిగోండి కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ నెయ్యి వేసుకుంటూ, ఇంట్లో కాసిన నెయ్యి అండి, ఈ నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టాలన్నమాట. ఇప్పుడు మీకు ఫస్ట్ నుంచి ఎందుకు చూపించలేదు మాకు అని అనుకోవచ్చు. నేను ఇంతకుముందు వీడియో చేసి పెట్టాను కదండి, అందు గురించి నేను ఫస్ట్ నుంచి చూపించలేదు. ఎనిమిది కేజీలు మినుములు తీసుకున్నానండి. అందులో ఒక కేజీ ఉప్పుడు బియ్యం వేసాను అనమాట. ఓకే, చాలా బాగుంటుందండి. బియ్యం తక్కువ వేసి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా హెల్దీ అనమాట ఈ మినప సున్నుండలు. ఇందులో బెల్లం ఉంటుంది, ఐరన్ ఉంటుంది కాబట్టి. అలాగే నల్ల మినుములు మినుములు కూడా చాలా మంచిదండి. బెల్లం వేసి చక్కగా నెయ్యి వేసి చేసుకుంటే రోజుకొక్కటి తింటే సరిపోతుంది అనమాట, ఫుల్ ఎనర్జీ. రేపు మా అమ్మాయిని అత్తరింటికి తీసుకెళ్తున్నామండి, ఏలూరు తీసుకెళ్తున్నాము. అందు గురించి కొన్ని సున్నుండలు, నువ్వులు ఉండలు ఇవన్నీ ప్రిపేర్ చేస్తానన్నమాట. అన్ని ప్యాకింగ్లు అవుతూ ఉన్నాయి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇందులో కాచిన నెయ్యి పోసుకుని కలపాలి. మెత్తగా పట్టుకోకూడదండి, చక్కగా బరక బరకగా పట్టుకోవాలి పిండి. బెల్లం వేసి కూడా నేను చక్కగా గ్రైండ్ చేశాను అనమాట. అక్కడక్కడ చిన్న చిన్ని పలుకుల్లా ఉండాలి. మనకి పంచదార పలుకులు ఎలా ఉంటాయి ఆ విధంగా బెల్లం పలుకులు కూడా అలా ఉంటే ఈ సున్నుండలు బాగుంటాయి అన్నమాట. బాగా మెత్తగా ఉన్నదనుకోండి గొంతు పట్టేస్తుంది.
ఇదిగోండి, ఇలా నెయ్యి వేసుకుంటూ చక్కగా ఉండలు చుట్టేయాలన్నమాట. మీకు సున్నుండల పిండి ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబరు మనకి స్క్రీన్ మీద ఉంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టారంటే నేను తయారు చేసి పంపిస్తాను. కానీ ఉండలు అయితే ఉండవండి, ముందే చెప్తున్నాను, ఉండలు అయితే విరిగిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఉండ ఎంతవరకు అవుతుందో అంతవరకు నెయ్యి వేసుకుని కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి సున్నుండలు బాగుంటాయి. ఇదిగోండి, ఇలా చుట్టేసుకోవాలి. ఇదిగోండి, చూసారు ఎంత బాగుందో. మ్యారేజ్ అయిన కొత్తలో కొత్త అల్లుడి కోసం ఇలాగ సున్నుండలు చేసి పెడతారండి. బలంగా ఉంటారని ఈ విధంగా చేసి పెడతారు. అరిసెలు బెల్లంతో చేసినవి ఎక్కువ పెడతారనమాట. బెల్లం అరిసెలు, అలాగే సున్నుండలు, ఇటువంటివన్నీ ముందే మ్యారేజ్కి ముందే ప్రిపేర్ చేసుకుని ఉంచేసుకుంటారు. నేను అలాగే చేసి ఉంచుతానండి మా పిల్లలకి. మ్యారేజ్లప్పుడు కూడా నేను అలాగే చేసి ఉంచేసేదాన్ని. ఇదిగోండి, అంత వంట అయితే ఒకటి తింటే సరిపోతుందండి. ఇదిగోండి,
అక్కడేం పెడతావులే, డైరెక్ట్గా ఇక్కడ పెట్టు.
అదిగో మాకు ఇంట్లో స్టార్ట్ అయిపోయిందండి ఎప్పుడేని.
ఇవ్వు.
పిల్లలు అంతే కదా, చేస్తుంటేనే వచ్చి చక్కగా తింటూ ఉంటారు.
అలా తింటే మీకు ఇష్టం.
అవును, నాకైతే చాలా ఇష్టం అండి. ఇక్కడ ఎవరు దొంగ వస్తుంది, చిన్ని దొంగ, దొంగ వస్తున్నాడు, దొంగ, చిన్ని దొంగ, చిన్ని కృష్ణుడు.
బాగా లేత దొంగలా ఉన్నాడు.
ఇవి ఏంటమ్మమ్మ?
ఇవి సున్నుండలు నాన్న,
టేస్ట్కి ఇస్తారా?
టేస్ట్కి ఇస్తాం.
ఇదిగో ఇదిగో ఇదిగో
అమ్మ తింటే మీరు తిన్నట్టే.
సున్నుండ పాలు వస్తాయి నాన్న.
సున్నుండి పాలు.
అదిగో
మా అమ్మ ఏది తింటే ఆ పాలే అంటదండి.
ఇదిగో.
బంగారు అమ్మ దూరంగా పెట్టి నెయ్యి వేడిగా ఉంది. ఎవరికైనా కావాల్సితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. నేను ఇలా పొడి వరకు నెయ్యి కలిపేసి, నెయ్యి కూడా మీ ఇష్టం, కలపమంటే కలుపుతాము, లేకపోతే లేదు. బెల్లం మాత్రం చక్కగా ఇలా కలిపేసి మేము సప్లై చేస్తామన్నమాట. యూఎస్ఏ అలాగే ఒక ఆర్డర్ వచ్చిందండి మాకు, నాలుగు కేజీలు పిండి పంపించాము. వాళ్ళతో పాటే మేము కూడా చేసుకున్నాం అనమాట. రేపు మా అమ్మాయిని అత్తారింటికి తీసుకెళ్ళిపోతున్నామండి ఏలూరు. రేపు మా మనవడు ఏలూరు తీసుకెళ్తున్నాం అనమాట, మా మనవడిని మా అమ్మాయిని. అందుకని సున్నుండలు, నువ్వుల లడ్డు ఇలాగ కొన్ని కొన్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
అయ్యో అయ్యో.
నూనె చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది కదా ఎంత లాంటి వాళ్ళకైనాను.
ఆ,
స్వీట్ తినని వాళ్ళకి కూడా చక్కగా నోరు ఊరిపోతుందండి. సున్నుండి అంత పవర్ఫుల్ అనమాట. నోరు ఊరించే మినప సున్నుండలు రెడీ అయిపోయినాయండి. చూసారా ఎంత బాగా కుదిరినాయో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మా ఇంట్లో అయితే మాకు అందరికీ నోరు ఊరిపోతుంది. చాలా బాగా కుదిరినాయండి. ఇదిగో చూసారా, మా అబ్బాయి ఎప్పుడే టేస్ట్ కూడా చేసేసాడు. కొంచెం ఇంకోటి తీసుకుని తిన్నా అన్న, తీసుకో. అది పిల్లలు తింటేనే కదండి మనకి హ్యాపీగా ఉంటుంది, చేసినందుకు చాలా తృప్తిగా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లోని సింపుల్గానే చేసుకోవచ్చు. మా పెద్దమ్మాయికి చిన్నమ్మాయికి కొంచెం కొంచెం ఇచ్చి ఇంట్లో మా అబ్బాయి కూడా తింటాడనమాట. అందుకని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఓకే అండి, బాగున్నాయా సున్నుండలు? నచ్చినాయా? నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. మీకు కావాలితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే అండి, నేను సున్నుండలతోటి ప్యాక్ చేసి పంపించాలంటే చాలా కష్టమండి, ఇవి విరిగిపోతాయి అన్నమాట. చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి సున్నుండలు మనకి ప్యాకింగ్లో ఎలా చేసినా సరే విరిగిపోతాయి. అందు గురించి నేను పొడి చేసి పంపిస్తాను మీకు. అలా నచ్చితే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, రేపు మా అమ్మాయిని తీసుకెళ్ళేటప్పుడు కూడా అక్కడక్కడ చిన్న చిన్న సీన్స్ తీసి వీడియో చేస్తాను నేను. అలాగే సున్నుండలు అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి చలిమిడి చలిమిడి చేశాను కదా మొన్న మా మనవడ ఫంక్షన్ రోజుని. ఆ రోజున మేము తాంబూలం ఇచ్చేటప్పుడు చలిమిడి కూడా పంచిపెడతామండి. అలాగే అయిపోయిన తర్వాత చాలా వరకు అయిపోయింది, బంధువులకి కూడా పంపించేశాను. ఇప్పుడు రేపు మా అమ్మాయిని తీసుకెళ్తున్నాం కదండి అత్తారింటికి, అక్కడ కూడా తీసుకెళ్ళిన తర్వాత పంచిపెట్టాలి కాబట్టి నేను కొంచెం సలిమిడి క్వాంటిటీ ఎక్కువ చేశాను అనమాట. ఇప్పుడు ప్యాకింగ్ చేసేస్తున్నానండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఇలాగ క్యాన్లో వేసుకుని పెట్టుకెళ్ళడం కంటే ఇలా కవర్లో వేసి ప్యాక్ చేసామనుకోండి మనకి ఈజీగా ఉంటుంది అనమాట, ప్లేస్ కలిసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మాకు లగేజ్ చాలా ఉంది. కొబ్బరి ముక్కలు వేసి గసగసాలు వేసి చేశానండి, చాలా బాగా కుదిరింది. ఇదిగోండి ప్యాకింగ్ మిషన్ కూడా తీసుకున్నామండి మేము. పచ్చళ్ళు సేల్ చేస్తున్నాం కదా, అందుకని బయటికి వెళ్ళి చేయించాలంటే ఫస్ట్లో మాకు కష్టమయ్యేది, అందు గురించి మిషన్ తీసుకున్నామండి. ఇది మాకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి చాలా పర్ఫెక్ట్గా ప్యాకింగ్ అయిపోతుంది అనమాట. మేము దీంతో ప్యాక్ చేసి యూఎస్ఏ కూడా పంపించాము. ఇదిగోండి పసుపు కూడా పట్టించేసాను. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? చూడండి పదకొండున్నర అయింది టైం నైట్. మా అబ్బాయి నేను ప్యాక్ చేస్తున్నామండి. క్యాన్లో వేసుకుని పెట్టుకెళ్ళొచ్చు కానీ ఎక్కువ ప్లేసు ఆక్రమించేస్తుంది అనమాట. అందు గురించి మేము ఎలా ప్యాక్ చేస్తున్నాము. నన్ను ఇది కూడా చేసేయమ్మా.
ఓకే.
మేము పచ్చళ్ళు ప్యాకింగ్ చేస్తున్నాం కదండి, ఇలాగే చేస్తున్నాం అనమాట ఈ మిషన్ తోటి. మేము యూఎస్ఏ కూడా పంపిస్తున్నాం ఇలా ప్యాక్ చేసి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట ప్యాకింగ్.
ఎట్టి పరిస్థితుల్లోనే ఆయిల్ లీక్ అవ్వకుండా ఉంటుందండి. చాలామంది రివ్యూలు ఇచ్చారు మాకు, అసలు ప్యాకింగ్ అయితే చాలా బాగుందని రివ్యూ ఇచ్చారు మాకు. మా అబ్బాయి చేస్తున్నాడండి, చాలా జాగ్రత్తగా చేస్తున్నాడు. ఎందుకంటే ఒకసారి ఇలా టెస్ట్ చేస్తాడనమాట ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఎక్కడైనా ఆయిల్ కానీ ఏదైనా లీక్ అవుతుందేమో అని. అంటే ఇప్పుడు మేమైతే పసుపు ఇవన్నీ చేస్తాం, కానీ పచ్చళ్ళు ప్యాకింగ్ చేసినప్పుడు ఈ విధంగా టెస్ట్ చేస్తాడండి. ఎక్కడైనా ఆయిల్ లీక్ అవుతుంది అని అంటే మళ్ళీ తీసేసి మళ్ళీ వేరే ప్యాకింగ్ చేస్తామన్నమాట. ఇదిగోండి నలుగు పిండి, బాబుకి నలుగు పెట్టడానికి తయారు చేసిన పిండి అనమాట ఇది. ఇదిగోండి రెండు ప్యాకింగ్లు చేసాము, ఎందుకంటే పంచిపెట్టాలి కదా, పంచిపెట్టడానికి అలాగే బాబుకి పెట్టడానికి అనమాట. అలాగే పసుపు, ఎన్నో ఇల్లు లేవండి చుట్టుపక్కల, సరిపోతుంది అనమాట. ఓకే, ఇదిగోండి చలిమిడి, రెండు ప్యాకింగ్లు చేసాం. చూసారా చలిమిడి, నేను టూ డేస్ అయిందండి చలిమిడి చేసి. ఓకే, అలాగే ఇదిగోండి సున్నుండలు, అలాగే ఇదిగోండి కుంకుమ, శాస్త్రానికి కుంకుమ మా అమ్మాయికి పుట్టింటి నుంచి ఇవ్వాలి కాబట్టి కుంకుమ ఇస్తున్నాను. ఇది అక్కడ పంచిపెట్టేటప్పుడు అయితే పసుపు కుంకుమ ప్యాకెట్లు తీసుకున్నానండి. ఈ ప్యాకెట్లు, అలాగే చలిమిడి, ఈ నలుగు పిండి, ఇంకా అరటిపళ్ళు అయితే ఏలూరు వెళ్ళిన తర్వాత తీసుకుంటాము. ఇవన్నీ పంచిపెడతామన్నమాట. అలాగే జంతికలు కూడా చేసామండి. అండి జంతికలు అయితే మా పెద్దమ్మాయి చేసి తీసుకొచ్చింది. మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తగారు వీళ్ళందరూ చేశారండి. తను చేసి తీసుకొచ్చింది అనమాట. నాకు అసలు టైం ఉండట్లేదు కదా. ఇప్పుడు వీడియో చూడండి, ఎన్నింటికి పదకొండున్నరకు చేస్తున్నాను వీడియో. ఓకేనండి, ఇవన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసాము. రేపు వెళ్ళేటప్పుడు అక్కడక్కడ చిన్న సీన్లు చూపిస్తానండి మీకు. ఓకేనా, బాయ్ అండి. ఇదిగోండి ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి, ఏలూరు బయలుదేరాము. మా చిన్నమ్మాయిని మనమని తీసుకెళ్తున్నామని చెప్పాను కదా, ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. ఎనిమిది అయింది టైము. ఏలూరు వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు. ఇదిగోండి మా చిట్టి మనవడు. హాయ్ చెప్పనాను మనవాళ్ళందరికీ. హాయ్ అండి. అదిగో నేను చెప్పుకోండి చేత చెప్పేస్తున్నాడు బంగారం. ఇక మాకు ఇల్లంతా బోసిపోతుందండి, మాకు ఇంట్లో ఏమీ లేనట్టు అవుతుంది అనమాట. ఇంటికి తిరిగి వచ్చేసరికి ఉంటుంది. అమ్మో అసలు గుర్తు చేసుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుందండి.
హ్మ్.
ఎందుకంటే ఇన్ని రోజులు ఎంత పని ఉన్నా కానీ బాబుని ఎత్తుకునేసరికి చాలా రిలాక్స్ అయిపోయేదాన్ని అనమాట నేను. నేను కానీ మా వారు, మా బాబు, మాకైతే చాలా భయం, ఇప్పటి నుంచే బెంగ వచ్చేస్తుంది మాకు. కన్నా ఇదిగోండి వెదర్ అయితే చాలా బాగుంది, చాలా కూల్గా ఉందన్నమాట. లైట్గా చినుకులు కూడా పడుతున్నాయండి, మబ్బుగా ఉంది. మరి మన ప్రయాణం ఎలా సాగుతుందో చూద్దామండి. ఇదిగోండి ఓఆర్ఆర్ మీదుగా వెళ్తున్నాం మేము. ఇదిగో ఒక ఫస్ట్ టోల్ గేట్ అనమాట ఇది.
ఓఆర్ఆర్ మీదుగా అయితే కొంచెం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చండి, చాలా బాగుంటుంది జర్నీ. ఓఆర్ఆర్ మీదుగా ప్రయాణం చేయడం వల్ల చాలా ఈజీ అవుతుందండి. చాలా హ్యాపీగా జర్నీ చేసేయచ్చు. కొంచెం లాంగ్ డిస్టెన్స్ అయినా కానీ మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ ట్రాఫిక్ కానీ ఏమీ లేకోకుండా చక్కగా ప్రయాణం చేయొచ్చు అనమాట. అబ్బాయి ఎంత బాగుందో చూడు బుజ్జి రోడ్డు.
ఈ ఈ టూ ఈ two lanes one twenty kilometer speed అనమాట లిమిట్.
నేను ఆహా ఓకే.
ఆ పక్కే ఎయిటీ. స్లో, కొంతమంది స్లోకి వెళ్ళి ఈ పక్క వస్తారు, ఇబ్బంది పెడతా ఉంటారు.
నాకైతే ఎంత ఎంజాయ్ చేస్తానండి నేను కారులో ఇలా ఓఆర్ఆర్ మీద, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో అనమాట. అది చూడు ఎంత బాగుంది, ఎంత లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు మనం ఎగ్జిట్ ఎంతలో దిగాలి బుజ్జి?
లెవెన్
లేవన్నా? అక్కడ మా అమ్మాయి అల్లుడు గారు అర్జున్ బాబు వెయిట్ చేస్తున్నారండి మా కోసం. అక్కడ వాళ్ళని కూడా పికప్ చేసేసుకుని ఇప్పుడు ఇక మళ్ళీ స్టార్ట్ అవుతాం అనమాట. మధ్యలో ఎక్కడన్నా టిఫిన్ చేస్తామండి. మేము టిఫిన్ చేసే ప్లేస్ చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను నేను. ఇదిగో ఓఆర్ఆర్ దిగిపోయాము. ఇదిగోండి మా అమ్మాయి మా అబ్బాయి ఎదురు చూస్తున్నారు.
యూజ్ అయితే కదా. ఇగో రామోజీ ఫిల్మ్ సిటీ.
కూలింగ్ లెన్స్ మళ్ళీ పెట్టుకోవాలి కదమ్మా.
బ్యాగ్లో ఉన్నాయి చిన్ని.
అది
ఇక మా అల్లుడు గారు, మా అమ్మాయి, మా మనవడు అర్జున్ కూడా వచ్చేసారండి. అందరము కలిసి చక్కగా జర్నీ స్టార్ట్ చేసాము. ఇదిగోండి మా మనవడు కూడా నాకులాగే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడనమాట. ఈ పక్కనే ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా వాటరు, ఇందులో ఉన్న చెట్లు ఎండిపోయినట్టుగా ఉంటాయన్నమాట. అదే రూట్లో చక్కగా మంచి హోటల్ ఉన్నదండి. అక్కడ మేము టిఫిన్ చేస్తాం ప్రతిసారి కూడాను. చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ టిఫిను. అలాగే లేడీస్కి కొంచెం వాష్రూమ్లకి అది వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. షాపింగ్ కూడా చేయొచ్చు ఇక్కడ. చూడండి ఈ ప్లేస్ అయితే మాకు చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. ఎప్పుడు మేము ఏలూరు వెళ్ళినా అక్కడి నుంచి వచ్చేటప్పుడైనా ఇదే రెస్టారెంట్లో మేము భోజనం చేయడం కానీ, అంటే సమయాన్ని బట్టి టిఫిన్ చేయడం కానీ ఏదో ఒకటి మొత్తం మీద ఇక్కడ ఆగకోకుండా మాత్రమే ప్రయాణం చేయలేమన్నమాట. అంత బాగుంటుంది.
అదంతా పడేలా. ఫస్ట్ జిలాబీ ఇచ్చారు.
ఈ రెస్టారెంట్లో ఫస్ట్ స్వీట్ ఇస్తారండి, జిలేబీ. అది తిన్న తర్వాత మనకి టిఫిన్స్ ఏమేమి కావాలనేది ఆర్డర్ చేసుకోవచ్చు, అవి తీసుకొస్తారనమాట. ఇదిగోండి నాలుగు రకాల చట్నీలు ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే అందరము ఒక్కొక్కరము గీ కారం ఇడ్లీ, నార్మల్ ఇడ్లీ, అలాగే మినప బోండా అలాగే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. నేనైతే దోశ తిన్నానండి, నాకు దోశ ఇష్టం అనమాట. ఇక్కడ బాగుంటుంది, టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
దోశ.
వేసుకో.
ఇదొకటి, ఇదేం చట్నీ? గ్రీన్ చట్నీ ఇది.
ఆకలేస్తుంది వారికి.
హాయ్ హాయ్.
హాయ్ చెప్పిన, హాయ్ హాయ్ అండి.
చిన్నికి బాహుబలి, చిన్ని యొక్క బాహుబలి బొమ్మ ఉంది.
ఉమ్,
చూడు చిన్ని.
వస్తున్నా.
నీ తాగుతున్నా, నలిగిపోతాం, ఏం చేస్తావు?
అదేం చేయండి అన్న, ఫోటోలు తీసుకోవడానికి కోసం పెట్టారు. ఇదిగోండి టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మా ప్రయాణం కొనసాగించామండి. చాలా హాయిగా జరిగిపోతుంది అనమాట మా జర్నీ అయితేని. పిల్లలు మేము సరదాగా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ ప్రయాణం సాగిస్తున్నామండి.
జైవరమల్ వేసకళ్ళు మరి జైబచ్చమ్మలి ఫేస్ దండం పెట్టు.
జై హనుమాన్ చెప్పుకన్నా.
విజయ హనుమాన్.
చాలు చాలు చాలు, ఏం చెప్పట్లేదు నువ్వు. చెప్పు నాన్న.
ఊరు.
ఇక సరదాగా మాట్లాడుకుంటూ విజయవాడ అయితే చేరుకున్నామండి. ఇదిగోండి అమ్మవారి టెంపుల్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చేసరికి, అమ్మవారి దర్శనం చేసుకున్నట్టే అనిపిస్తుంది. నమస్కారం చేసుకుని మళ్ళీ మా ప్రయాణం సాగించామండి. విజయవాడ దాటిన తర్వాత లంచ్ కూడా చేసామండి. ఒక మంచి రెస్టారెంట్లోకి తీసుకెళ్ళాడు మా అబ్బాయి. ఇక్కడ లంచ్ కూడా చేసాము. ఈరోజు మేము శనివారం రోజున ప్రయాణం చేస్తున్నాం కదండి. వెజ్ బిర్యానీ అలాగే వెజ్ నూడిల్స్ ఇలా తీసుకున్నామండి. తీసుకుని మా భోజనం ముగించిన తర్వాత ఇంకా కొన్ని ఐటమ్స్ మిగిలిపోయినాయండి. అవన్నీ ప్యాక్ చేయించుకుని తీసుకొచ్చి రోడ్డు పక్కన చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడానికని తీసుకుని వెళ్తున్నానండి.
హాయ్ అండి, మీరు Konaseema Vantalu ఛానల్ నడుపుతారు కదండి?
అవునండి.
మేము మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చామండి. ఇది భలే ఉంది సావిత్రి ఫోటో. అది మాయాబజార్ అనుకుంటా.
మనకి తోటికోడలమ్మా.
ఆ, తోటికోడలు సూర్యకాంతం.
బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ చాలా బాగున్నాయి, చాలా నీట్గా పెట్టారు కదా.
ఎన్టీఆర్ ఫోటో చూడమ్మ ఎంత బాగుంది.
కన్నా నీకేం కావాలి, రండి తీసుకోండి. బిస్కెట్లు బ్రిటానియా కాదనుకుంటా, బ్రిటానియా కాదు. ఇక భోజనం అయిన తర్వాత స్టార్ట్ అయిపోయామండి. ఇక చక్కగా ఈ పంట పొలాలు ఇవన్నీ చూసుకుంటూ, ఇక కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా ఎంటర్ అయిపోయినాయండి. ఇదిగో జామ తోట ఇవన్నీ చూసుకుంటూ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ప్రయాణం సాగించేసాము. మొత్తం మీద అయితే ఏలూరు అయితే చేరుకున్నామండి. వాతావరణం కూడా చాలా సహకరించిందనమాట. చల్లగా ఉందండి, లైట్గా అక్కడక్కడ చినుకులు కూడా పడినాయి. చాలా బాగుంది వెదర్ అయితేని. చాలా హ్యాపీగా జర్నీ సాగిపోయిందండి. చంటి పిల్లడితో ఎలా వెళ్తామా అని అనుకున్నాము, కానీ అలా ఏమీ లేదనమాట. ఇదిగోండి ఏలూరు వచ్చేసామండి మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంటికి. ఇదిగో పులిహోర చేశాను, మీరు తింటారేమో అని. అది పైకి వెళ్ళి తిందాము అని అన్నాడు, అందుకని పైకి తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి, చల్లగా వెదర్ అయితే ఈవేళ చాలా బాగుంది. మేము వచ్చేటప్పుడు చక్కగా లైట్గా వర్షం కూడా పడింది. అసలే ఏలూరులో ఎండలు ఎక్కువ కదండి, దానికి తోడు భయం వేసింది మాకు చంటి పిల్లని తీసుకొచ్చేటప్పుడు. కానీ వెదర్ మాత్రం చాలా చల్లగా ఉంది, బాగుంది. మా అర్జున్ని ఇదే మొదటిసారి అండి ఇక్కడికి తీసుకురావడం. అంటే పెళ్ళైన కొత్తలో ఒకసారి వచ్చాము, కానీ అప్పుడు సిక్ అయ్యాడు.
ఎలా ఉందా అన్న ఏలూరు? బాగుందా? నీకు నచ్చిందా?
బాగుంది,
ఆ,
ఇక్కడ చాలా హాయిగా ఉంది.
ఉమ్,
ఇక ఇక్కడ నుంచి వెళ్తే మనము మార్నింగ్ వెళ్ళిపోతాం.
ఆ,
అక్కడ రాజమండ్రి నుంచి వెళ్తే చాలా లేట్ అవుతుంది బీచ్కి.
అవును.
ఇక్కడ నుంచి తొందరగా వెళ్ళిపోవచ్చు, అప్పుడు మనం ఆడుకోవచ్చు.
సరే. ఉమ్,
నైట్ వెళ్తే వాటర్ ఇక్కడ దాకా వెళ్ళాక మనం అక్కడ దాకా వెళ్తే కొట్టుకుపోతాం.
ఉమ్.
నైట్ అవుతూ ఉండగా వాటర్ పైకి వస్తాయి, అందుకనే నైట్ ఎవరు వెళ్ళొద్దు బీచ్కి.
ఇవన్నీ ఎలా తెలిసినా నీకు?
ఎవరు చెప్పారు?
అమ్మ మూడు మూడు సన్ ఎర్త్కి దగ్గర ఉంటుంది, సన్ దూరంగా ఉంటుంది భూమికి.
ఉమ్, ఉమ్.
అందుకని
అందుకనే.
సన్నమామ లాక్కుంటుంది, అందుకని అవి ఇలా అని పైకి ఇలా వస్తాయి. లేదు మనం కడిగిపోయి మునిగిపోతే పోతాం.
అవునా, కెరటాలా?
ఆవేశపడతా చెప్పేశాడు బంగారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ముద్ద పెట్టుకోవాలంట. ఇంకో ముద్ద పెట్టుకుని
మంచిగా మాకు అన్ని కొత్త విషయాలు చెప్పినందుకు.
చెప్పాలి. ఇదా నన్ను బంగారు.
పులిహోర అంటే బాగా ఇష్టం అండి మా మనవడికి, అందుకనే సింపుల్గా అయిపోతుందని పులిహోర చేసాము. కొత్తగా వచ్చాం కదండి, ఛానళ్ళు అయిపోయింది, మా అమ్మాయి వాళ్ళు లేరు కదా ఇక్కడ, అందుకని మొత్తం క్లీనింగ్ అంతా చేస్తున్నాం అనమాట. పులిహోర సింపుల్ సింపుల్గా అయిపోతుందని పులిహోర చేయిస్తాను. ఓకే అండి, రేపైతే మేము బీచ్కి వెళ్తున్నాము, అంతర్వేది వెళ్తున్నాం అనమాట రేపు.
తీసుకెళ్తున్నాం.
అంతర్వేది వెళ్ళిన తర్వాత మీకు ఇంకొక వీడియో చేస్తానండి, అక్కడ కొన్ని లొకేషన్స్ తీస్తాము.
ఇక్కడ దాకా వెళ్ళొద్దు, ఇక్కడ దాకా వెళ్తే మునిగిపోతాం. ఇక్కడ దాకా వెళ్తే ఏం కాదు, ఇక్కడ దాకా.
ఓకే.
ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉంది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
మామ అక్కడ చూడు మొత్తం అక్కడ చూడండి ఎలా ఉందో.
ఇక్కడ ఏముందన్న?
ఏముంది అక్కడ?
చూడక మొత్తం హాయిగా ఉంది.
హాయిగా ఉందా? స్కూల్ లేదు కాబట్టి హాయిగా ఉందా?
కాదు, హాయిగా ఉంది.
ఆ,
బయట మొత్తం చూస్తుంటే
చాలా చల్లగా ఉంది,
చల్లగా ఉంది.
మంచిగా అన్ని కనిపిస్తున్నాయి.
చల్లగా ఉందా?
చాలా చల్లగా ఉంది. ఇదిగోండి హైవే కనిపిస్తుంది చూడండి మనకి, హైవే పక్కనే అనమాట మా చిన్నమ్మాయి వాళ్ళు ఉండేది.
చాలా దూరం అక్కడ నుంచి చాలా దూరం.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, bye. కన్నా సబ్స్క్రైబ్ నోట్ చెప్పినా
బాయ్ చెప్పినాను.
లైక్స్ ఒకటి మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఒక పక్కన బెల్ ఉన్న ఉన్నదో కొట్టకండి, కొట్టండి,
కొట్టండి, బెల్ కొట్టండి.
బంగారు కొండ బెల్ల కొట్టండి అని చెప్పాలి.
బెల్ కొట్టండి.
Thanks for watching, bye.
Time for watching. Bye.
<laughs>